హాయ్ అండి, Shubhamastuకి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఇది మంగళగిరి సిల్క్ చీరలు అయితే చూపిస్తున్నాను. పాత చీరల్ని కూడా కొత్త చీరల్లాగా మెరిసేటట్టు మనం చేసుకోండి విధానం ఏంటంటే చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వస్తున్నాయి క్వాలిటీ, ఫస్ట్లో వచ్చిన క్వాలిటీ మంగళగిరి సిల్క్ కూడా ఇప్పుడు క్వాలిటీ లేదు, చాలా పలచగా ఉంటుంది. చూసారా, అప్పుడు చీరలు అన్నమాట. ఫస్ట్లో చీరలు చాలా బాగున్నాయి కదా. కట్టిన తర్వాత మనం నలిగిపోతాయి కదా, ఇవన్నీ నలిగిపోయినాయి అని పక్కన పెట్టేయకూడదు. కట్టుకొని మనం వచ్చిన వెంటనే కాస్త ఆరపెట్టుకొని ఐరన్ చేసుకోవడం, లేదంటే మనం ఐరన్కి ఇచ్చుకోవడం. అలా కొన్ని రోజులు చేసుకున్న తర్వాత మనం ఒక్కసారైనా డ్రై క్లీనింగ్కి ఇచ్చుకోవాలన్నమాట. చీరలు చాలా ఖర్చు పెడతాం కదా, దీనికి పోషణ గురించి పట్టించుకోము. ఎందుకులే ఇప్పుడు రెండు వందలు మూడు వందలు అవుతుంది కదా, ఎందుకు ఇంత పెట్టాలా అని అనుకుంటాం. కానీ చీరలు పాడైపోతున్నాయి కదా. అలా కాకుండా దీన్ని ఎప్పుడు మెరిసేటట్టు ఉండాలి, మనం కట్టుకున్నప్పుడల్లా కొత్త చీరలా ఉండాలి. దీని పోషణ చాలా ఇంపార్టెంట్. చీరలు చాలా రేటు పెట్టుకుంటాము, కానీ పోషించుకోవడమే కష్టం అన్నమాట. దాన్ని బట్టే చీర అందం ఉంటుంది. ఇదిగో చూసారు ఈ చీరలు మనం ఎందుకంటే కట్టినప్పుడల్లా ఫోల్డింగ్ ఐరన్ చేసినప్పుడు చేయించుకోవడం మంచిది. లేదంటే చాన్నాళ్ళు మనము ఇవి విప్పకుండా మడతలు అలాగే ఉంచేస్తాం అనుకోండి, ఒకే మడత మీద ఉంటాయి కదా. ఇదిగో చూసారా, ఇట్లా మడతలు మడతలే ఇట్లా విడిపోతున్నాయి అన్నమాట చీరలు. క్వాలిటీ ప్యూర్గా ప్యూర్ అని కొనుక్కుంటున్నామా, చూసారా చీరలన్నీ ఇంత మంచి చీర ఇలా విడిపోయింది, కొత్త చీరే అట్లాగా. ఇగో ఒకసారి ఎప్పుడో కట్టుకొని మళ్ళీ కట్టుకోవాలని చూస్తే ఇలా విడిపోయింది. ఐరన్ చేసి పెట్టుకున్నాను, అయినా కూడా కట్టినప్పుడల్లా ఐరన్ చేస్తాను. అలాగే ఇప్పుడైతే మంగళగిరి సిల్క్ని నేను డ్రై క్లీనింగ్ ఇచ్చానండి. బాగా నలిగిపోయింది చూసారు, ఇప్పుడు ఇది బాగా నలిగిపోయింది కదా. దీన్ని మనం డ్రై క్లీనింగ్ ఇచ్చుకోవాలి. చాన్నాళ్ళు కట్టేసిన తర్వాత, అప్పుడు నేనైతే రెండేళ్ళు మూడేళ్ళు కట్టేసి నలిగిన తర్వాత ఐరన్ చేసి చేసి మళ్ళీ నేను డ్రై క్లీనింగ్కి ఇచ్చుకున్నాను. ఇగో బ్లౌజులు కూడా అంతే విడిపోతున్నాయి. అలాగ లోపల లోపల దాస్తుంటే మనం తీసి కట్టుకునేటప్పుడు విడిపోతున్నాయి. దీన్ని జాగ్రత్తగా మనం చూసుకోవాలన్నమాట. అప్పుడే చాలా రోజులు మన్నుతాయి చీరలు. ఇప్పుడైతే నేను ఇగో డ్రై క్లీనింగ్కి ఇచ్చానండి. నేను ఇగో ఈ మంగళగిరి సిల్క్ అన్నమాట. ఎంత బాగా చేశాడో కవర్లో కూడా పెట్టి ఇచ్చాడు. ఇంకా నేను ఓపెన్ చేయలేదు, మీకు చూపించాలి అనేసి నేను ఓపెన్ చేయలేదన్నమాట. ఇట్లా అట్ట పెట్టి నలగకుండా ఇలా పిన్నులు కూడా పెట్టించాడు. ఇగో పిన్నులు కూడా పెట్టాడు. ఇలాగా చాన్నాళ్ళు మనం కట్టుకోవచ్చు.
బాగుంది కదా, కొత్త చీరలాగా ఇప్పుడే కొన్న చీరలాగే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. వాడు లైట్గా గంజి పెడతాడు, లైట్గా ఏంటి బిరుసుగా చాలా బాగుంది. మెత్తగా అయిపోయింది చీర అయితే, బాగా మెత్తగా అయిపోయి బాగా నలిగిపోయింది చీర. నలిగిన చీరని నేను డ్రై క్లీనింగ్కి ఇచ్చాను. ఇది ఎంత బాగా చేశాడో చూడండి. ఇదే మీకు చూపించాలి అని నేను ఈ చీరలు ఫోల్డ్లు ఇప్పకుండా అట్లానే ఉంచాను. మడతలు అట్ట ముక్కలు పెట్టాడు మధ్య మధ్యలో, బాగున్నాయి కదా. అలాగే దీనికి బ్లౌజ్ కూడా ఇచ్చానండి. బ్లౌజ్కి సపరేట్ ఛార్జీ, ఎక్కువ రేట్లేం కాదు. మనం పోల్చుకుంటే మనం కొనుక్కున్న చీరల కన్నా ఏమి ఎక్కువ కాదు. ఒక పూట మనం భోజనానికి వెళ్తే బయటికి అయిపోతున్నాయి కదా. అలాగే ఈ చీరలకి కూడా మనం చేయించుకుంటే చాలా బాగుంటాయి, కట్టినప్పుడల్లా కూడా మెరుస్తాయి. ప్రతిసారి పాత చీరలను వదిలేసి కొత్త చీరలు కావాలి అనుకుంటున్నారు కదా, అసలు ఇవి కట్టుకోండి. ఇది ఎప్పుడు చీర అనేది కూడా ఎవరికీ తెలియదు. నా దగ్గర ఇరవై ముప్పై ఏళ్ళ నాటి చీరలు కూడా ఉన్నాయి. ఎంత బాగా చేశాడో బ్లౌజ్ కూడా. ఇవి చూపించాలి మీకు అని నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరికి ఉపయోగపడే వీడియో ఇది. ఇదైతే టస్సర్ సిల్క్ అన్నమాట. ఇవన్నీ విడిపోయే అవకాశాలు ఉన్నాయి ఈ చీరలకి. ఇది నేనైతే డ్రై క్లీనింగ్కి ఇవ్వలేదు, దీనికి ఐరన్కి ఇచ్చాను అన్నమాట. ఐరన్ కూడా ఇక్కడ మాకు చాలా బాగా చేస్తారు. అంచులు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు కూడా ఇది కొత్త చీరలాగా ఉంటుంది, ఎప్పుడు కట్టినా కూడా కొత్తతనం పోదు, అంత బాగుంటుంది. చీరలు కొనుక్కుంటాం, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, అది మనకి మెయిన్ అన్నమాట. ప్రతిసారి ఇన్నన్ని వేలు పెట్టి కొనలేం కదా. రెండు మూడు వందల దగ్గర చూసుకుంటే మనం కట్టేసి అక్కడ పడేస్తారు, కొంతమందికి జాగ్రత్త ఉండదు. చూసారా, ప్రతి చీరకి కూడా ఇట్లా పిన్నులు పెట్టించాడు, చక్కగా నలగకుండా ఇట్లాగా అట్ట ముక్కలు పెట్టాడు. ఇది కూడా మంగళగిరి సిల్కే, బాగుంది కదా. మన షాప్కి వెళ్ళి తెచ్చుకున్నట్టే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు బాగా అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరూ ట్రై చేయండి. మనం గంజలు పెట్టాలి, ఐరన్ చేసుకోవాలి, ఇవన్నీ ఒక్కసారి ముందు తడపకుండా ఒకసారి మనం డ్రై క్లీనింగ్కి ఇచ్చుకోవాలి. తడిపేస్తే దీని ఫినిషింగ్ పోతుంది అన్నమాట, దీని అందం పోతుంది. అందుకని మనం తడపకుండా ఒకసారి డ్రై క్లీనింగ్ ఇచ్చిన తర్వాత షాంపూతో ఉతుక్కోవచ్చు. అది కూడా వెంట వెంటనే కాదు, చాలా రోజులు కట్టిన తర్వాత. తేడా తెలిసింది కదా, చేసిన డ్రై క్లీనింగు ఐరన్ చేసిన వాటికి చేయలేని వాటికి మీకు తేడా తెలిసింది కదా. చాలా బాగుంది కదా. వీడియో నచ్చిందా మీకు? ఇంకా లేట్ ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. అట్లాగే మరిన్ని మంచి మంచి వీడియోలు మీ అందరి కోసం చేసి చూపిస్తూ ఉంటాను నేను, మీకు అందరికీ ఉపయోగపడేవి. అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.